కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవిత మాంటూరు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలే కాంగ్రెస్ని పడగొట్టాలే నేను అడగదలుచుకున్నాను మా అక్కల్ని ఏం పాపం చేసిన అక్క నేను ఎవరు దాని ఆస్తి గుంచుకున్నానా ఎవరన్నా తల్లలు ఏమైనా పెట్టుకుంటే నేను గుచ్చుక తిన్నానా పోనీ వాళ్ళ ఏమైనా ఫామ్ నేను ఏమైనా గుట్ట భూమి అడిగినా లేకపోతే వాళ్ళు దోసుకున్న సొమ్ములు ఏమైనా వాటా అడిగినా ఆయనకు ఉన్న జన్వాడలు ఉన్న ఫామ్ హౌజ్లు ఏమైనా రెండు రూమ్లు ఏమైనా అడిగినా నేను ఏం చేసినా ఆడబిడ్డల్ని బలోపేతం చేద్దామని చూసిన ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇచ్చిన సిలిండర్ ఐదు వందలకి ఇచ్చిన రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చిన ఇల్లు కట్టుకోనికే ఇంద్రమ్మ ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఇవాళ లక్ష మంది ఆడబిడ్డలు నీటికి పిలిచి కోటీశ్వరులను చేస్తే మీరు అరవై మూడు లక్షల సభ్యులు ఉన్న సంఘాలల్లో కోటి మంది కాని కోటి మందిని కోటీశ్వరులను చేస్తా నేను చెప్పినా ఇదే మన తప్ప ఇదే మన మోసమా ఇది ఎవరికి అన్యాయమా కేసీఆర్ ఉన్నంతకాలం ఆయన బిడ్డ తప్ప ఎవరినని చూసిండా బతుకమ్మ ఆడితే ఆమెనే ఆడాలి ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి ఎమ్మెల్సీ కావాలంటే ఆమెనే కావాలి ఇక ఏదో ఆయన బిడ్డ తప్ప ఇంకోరు బిడ్డలు దిక్కు చూసిడా ఆయన బిడ్డ ఆయనకి ఎంత ముద్దు మా అక్కల మాకు మాకంత ముద్దు కాదా మా అక్కలు సెల్లర్లు బాగుండాలని మేము కోరుకుంటే తప్ప మీ సోదరుడుగా వ్యవసాయ కుటుంబం నుంచి నుంచిన నేను నల్లమల్ల అడవులో నుంచి అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు వచ్చి ఇవాళ ఒక వ్యవసాయం చేసుకునే పిల్లగా కుటుంబం